AP CM Chandrababu సోదరుడు రామ్మూర్తి నాయుడు ఆరోగ్యం విషమంగా ఉంది. హైదరాబాద్లోని ఆసుపత్రిలో రామ్మూర్తికి చికిత్స అందిస్తున్నారు. పరిస్థితి విషమంగా ఉండటంతో మంత్రి nara lokesh హుటాహుటిన హైదరాబాద్కు బయలుదేరారు. లోకేష్ అన్ని కార్యక్రమాలు రద్దు చేసుకుని హుటాహుటిన హైదరాబాద్కు పయనమయ్యారు. హైదరాబాద్లోని ఓ ఆసుపత్రిలో రామ్మూర్తి నాయుడుకు చికిత్స అందుతోంది. మంత్రి nara lokesh హుటాహుటిన హైదరాబాద్కు బయలుదేరిన పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అన్ని కార్యక్రమాలను కూడా మంత్రి లోకేష్ రద్దు చేసుకున్నారు. ఏపీ సీఎం చంద్రబాబు సోదరుడి ఆరోగ్యం విషమంగా ఉంది. ఆయనకు ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. దీంతో మంత్రి nara lokesh అన్ని కార్యక్రమాలను రద్దు చేసుకుని హుటాహుటిన ఏపీ నుంచి హైదరాబాద్కు పయనమయ్యారు. Breaking news చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సోదరుడు రామ్మూర్తి నాయుడు ఆరోగ్యం విషమంగా ఉంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి కిరణ్ సిద్ధంగా ఉన్నారు. కిరణ్.
బలరాం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సోదరుడు రామ్మూర్తి నాయుడు ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఆయన హైదరాబాద్ లోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో అత్యవసర చికిత్స తీసుకుంటున్నారు. దీంతో గడిచిన కొద్ది రోజులుగా కొంత అనారోగ్య సమస్యలతో ఆయన బాధపడుతున్నారు. నిన్న రాత్రి కొంత ఆయన ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ప్రైవేట్ ఆసుపత్రులు కూడా మెరుగైన చికిత్స చేస్తున్నట్టుగా మనకైతే సమాచారం. దీంతో ఇటు ఢిల్లీ పర్యటనలో ఉన్న ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుతో పాటు ఇటు ఏపీ మంత్రి nara lokesh కూడా హుటాహుటిన తన కార్యక్రమం రద్దు చేసుకొని ఇటు హాస్పిటల్కి వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇంకా దీనికి సంబంధించి కూడా గడిచిన కొద్ది రోజులుగా కొంత అనేక అనారోగ్య సమస్యలతో ఆయన బాధపడుతున్నట్టుగా తెలుస్తుంది. కానీ కొంత కోలుకుంటారని అందరూ భావించారు. ప్రస్తుతానికైతే హాస్పిటల్లో వెంటిలేషన్ ద్వారా చికిత్స పొందినట్టుగా సమాచారం అందుకోవడంతో ఇటు ఢిల్లీ పర్యటన కూడా ఆయన చంద్రబాబు నాయుడు కొద్ది గంటల్లో ఇటు హైదరాబాద్ కి తెలుస్తుంది. ఇంకా ఈ వీటితో పాటు ఇటు ఏపీ అసెంబ్లీ కొనసాగుతున్న వేళ కూడా నారా చిన్నాన్న విషమంగా ఉండడంతో కూడా పార్టీ తెలుసుకున్న nara lokesh కూడా తన అన్ని పర్యటన రద్దు చేసుకుని కూడా హుటాహుటిన హైదరాబాద్. ప్రస్తుతానికైతే మనకు అందుతున్న సమాచారం ప్రకారం అయితే ఆయన ఆరోగ్య పరిస్థితి చాలా విషమంగా ఉన్నట్టుగా తెలుస్తుంది. బలరాం.
కిరణ్, అంటే రామ్మూర్తి నాయుడుని ఎప్పుడు ఆసుపత్రిలో చేర్పించారు? ప్రస్తుతం ఆయనకి ఎటువంటి చికిత్స అందుతోంది? వైద్యులు కావచ్చు లేదంటే కుటుంబ సభ్యులు కావచ్చు, ఏం చెప్తూ ఉన్నారు? దీనికి సంబంధించిన అప్డేట్స్ ఉన్నాయా?
ప్రస్తుతానికైతే బలరాం, గడిచిన కొద్ది రోజులుగా అనారోగ్య సమస్యలతో రామ్మూర్తి నాయుడు బాధపడుతున్నారు. కొద్ది రోజుల క్రితం ఏఐజీ హాస్పిటల్కి ఆయనని బంధువులు తీసుకొచ్చినట్టు తెలుస్తున్నది. దీంతో ప్రస్తుతానికైతే ఇటు వెంటిలేషన్ సాయంతో వైద్యులు చికిత్స అందిస్తున్నట్టు తెలుస్తుంది. కానీ నిన్న రాత్రి నుంచి కొంత ఆయన పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి మరింత విషమించినట్టుగా మనకైతే సమాచారం అవుతుంది. ప్రస్తుతానికైతే ఇటు ప్రత్యేక వైద్య బృందం ఆధ్వర్యంలో కూడా రామ్మూర్తి నాయుడిని సంబంధించి కూడా అత్యవసర చికిత్సలు కొనసాగుతున్నట్టుగా తెలుస్తుంది.
Okay,
మరికొద్ది సేపట్లో ఏ హాస్పిటల్ వర్గాలు కూడా అతడి ఆరోగ్యానికి సంబంధించిన హెల్త్ బులెటిన్ కూడా రిలీజ్ చేసే అవకాశం అయితే, కానీ ప్రస్తుతానికైతే ఆయన ఆరోగ్య పరిస్థితి మరింత విషమంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. Balaram.
right, thank you Kiran. మరోవైపు చంద్రబాబు నాయుడు సోదరుడు రామ్మూర్తి నాయుడు ఆరోగ్యం చాలా విషమంగా ఉండటంతో ఏపీ సీఎం చంద్రబాబు మహారాష్ట్ర పర్యటన రద్దు చేసుకున్నట్టు తెలుస్తోంది. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి రవిచంద్ సిద్ధంగా ఉన్నారు. Ravichand.
Balaram, ముఖ్యమంత్రి చంద్రబాబు సోదరుడు Nara Ramamurthy Naidu ఆరోగ్యం అత్యంత విషమంగా ఉన్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ నుంచి nara lokesh హుటాహుటిన హైదరాబాద్ బయలుదేరి వెళ్లారు. తన బాబాయికి ఆరోగ్యం క్షీణించిందన్న సమాచారం రావడంతో ఎమ్మటే లోకేష్ హైదరాబాద్ బయలుదేరి వెళ్లారు. మరోవైపు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి సాయంత్రం వెళ్లవలసిన చంద్రబాబు ఆ కార్యక్రమాన్ని కూడా పూర్తిగా రద్దు చేసుకున్నట్టు సమాచారం వస్తుంది. ప్రస్తుతం చంద్రబాబు ఢిల్లీలో ఉన్నారు. ఆ ఢిల్లీలోనే ఎప్పటికప్పుడు ఏఐజీ వైద్యులతో తన సోదరుడి ఆరోగ్య పరిస్థితి గురించి వాకబు చేస్తూ ఉన్నారు. ఆయన కూడా హుటాహుటిన హైదరాబాద్ వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే మహారాష్ట్రలో ఈ రోజు సాయంత్రం 2 సభలు, రేపు 2 సభలు చంద్రబాబు ఉన్నాయి. కానీ అర్ధాంతరంగా ఆ పర్యటన పూర్తిగా రద్దు చేసుకున్నారు. తన సోదరుడు ఆరోగ్యం అత్యంత విషమంగా ఉన్న నేపథ్యంలో మొత్తం తన కార్యక్రమాలన్నింటినీ రద్దు చేసుకుని మధ్యాహ్నం బయలుదేరి హైదరాబాద్ వస్తున్నట్టు సమాచారం వస్తుంది. టీడీపీ శ్రేణులందరూ కూడా నారా రామ్మూర్తి ఆరోగ్య పరిస్థితి గురించి వాకప్ చేస్తుంది. తిరుపతి, అదేవిధంగా చంద్రగిరి నియోజకవర్గాల్లో ఆయన అభిమానులంతా కూడా ఏదైతే ముఖ్యమంత్రి కార్యాలయానికి సమాచారం కోసం చేస్తూ ఉన్నారు. అయితే మరి కాసేపట్లో nara lokesh ఏఐజీ హాస్పిటల్కి చేరుకుంటారు. అక్కడ తన బాబాయ్ ఆరోగ్య పరిస్థితిని వైద్యులను అడిగి తెలుసుకుంటారు.
Okay
ముఖ్యమంత్రికి సమాచారం ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి పర్యటనపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంది.
okay,
ప్రస్తుతానికైతే పార్టీ వర్గాల సమాచారం మేరకు పూర్తిగా చంద్రబాబు పర్యటన రద్దయింది మహారాష్ట్ర ఎన్నికల పర్యటన అని చెప్పి చెప్తూ ఉన్నారు. బలరాం.
right, thank you Ravichand.